అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం వివిధ కారణాల వల్ల రాని వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పిందంటే ప్రభుత్వం. ఈ రోజు అయితే కొన్ని జిల్లాలకు డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అందులో ఇస్తున్నాను. సో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. వీడియో అయిన తర్వాత షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి తల్లికి వందనాన్ని 13వ తేదీ నుంచి ప్రారంభించారు. ఉదయం 8 గంటల నుంచి డబ్బులు వేయటం, 12వ తేదీ కొంతమందికి పడ్డాయి, 13, 14, 15, 16, 17, ఈరోజు 19, ఈరోజు కూడా కొంతమందికి అయితే పడబోతున్నాయి. సో వివిధ కారణాల వల్ల చాలామందికి డబ్బులు అయితే పడతాయి. అర్హులే, అర్హుల లిస్టులో కూడా పేర్లు ఉన్నాయి. కానీ కొంతమందికి బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్గా ఉందని వారికి తెలియదు. కొంతమందికి ఏమో ఎక్కువగా వచ్చింది ఏంటంటే విద్యుత్, అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని. బిల్లులు చూస్తేనేమో చాలామందికి సబ్సిడీ డబ్బులు కూడా వస్తున్నాయి. చాలామందికి ఈ బిల్లులు చూస్తే కనీసం 200, 300, 500 వస్తున్నాయి. 100 యూనిట్లు, 200 యూనిట్లే. ఎస్సీ వాళ్ళకి అయితే 200 యూనిట్లు ఫ్రీ కూడా. అయితే ఎందుకు తేడా వచ్చిందని చాలామంది కరెంట్ ఆఫీసులకి వెళ్తాం అయితే జరుగుతుంది. సో ఈ కరెంట్ ఆఫీసులకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, మా దగ్గర 6 నెలలకు సంబంధించిన డేటా ఉంటుంది, మేము 12 నెలల డేటా ఇవ్వమన్నారు. సచివాలయంకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంటే వాళ్ళు 12 నెలల డేటా తీసుకురమ్మన్నారు. అయితే ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీరు ఎన్ని నెలల డేటా ఉన్నా కూడా ఇవ్వండి, దాన్ని సరిచేసి మేము ఈ నెల 20వ తేదీలో కల్లా ఇస్తే మీరు ఈ జూలై 5వ తేదీని వేయడానికి అర్హులు. జూన్ 30వ తేదీన అర్హుల లిస్టులో ఏవైతే ఉంటాయో పేపర్లో ప్రింట్ చేసి సచివాలయం గోడల మీద అంటిస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ విద్యుత్ బిల్లు, ఇన్కమ్ ట్యాక్స్ ఏదైనా మీకు కారణం ఎక్కువగా వచ్చింది 99% అందరికీ కరెంటు బిల్లే, చాలామంది అర్హులే. అంటే కొంతమంది ఎక్కువ మీటర్లు కలిగి ఉన్నారు. సో వాళ్ళ అద్దెంట్లో ఉంటారు, లేదా వాళ్ళకు ఏదైతే ఇల్లు ఉన్నదో అందులో ఉండి వాళ్ళు కొత్తగా జగనన్న ఇల్లు కట్టుకున్నారు, 2 మీటర్లు కలిపి అందులో కౌంట్ అయిపోయింది అనుకో, చాలామందికి ఈ కరెంటు బిల్లు అయితే ఎక్కువ వచ్చినట్టు అనమాట. సో మీరు నేరుగా కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ ఏఈ ఉంటారు, అంటే అసిస్టెంట్ ఇంజనీర్, వారు చిన్న పత్రం ఇస్తారు మీకు. నేను ఫస్ట్లో నా యూట్యూబ్ ఫస్ట్లో వీడియో చేశాను, అందులో పత్రం ఉంటుంది. అది మనం ఫిలప్ చేసి మన మీటర్ నెంబర్ వేసి మన ఊరు మన డోర్ నెంబర్ వేస్తే బిల్ రాలేదని అక్కడ కింద మెన్షన్ చేసి దాని మీద మోరు ఏదైతే ముద్ర ఉంటుందో అది వేసి సంతకం పెట్టిస్తాడు అనమాట అసిస్టెంట్ ఇంజనీర్. అది తీసుకుని వెళ్తే మనకి ప్రభుత్వం దాన్ని జిరాక్స్ ఏదైతే ఉందో దాన్ని అప్లోడ్ చేసుకుని దాన్ని ప్రూఫ్గా పెట్టుకుని మనకి ఎటువంటి కరెంటు బిల్లు ఎక్కువ రాలేదని చెప్పడం జరుగుతుంది. సో వివిధ కారణాల వల్ల ఎవరికైతే ఆగిపోయిందో వారికి 20 తేదీ రేపుటితో బంద్. ఇంకా ఎటువంటి అప్లికేషన్స్ పెట్టుకోవాలనుకున్నా మీకు ఇంకా పని అవ్వదు. మీరు రేపు పెట్టుకుంటే, రేపటిలోగా పెట్టుకుంటేనే ప్రభుత్వం దాన్ని తీసుకుని 30 తేదీలో గల అర్హుల లిస్ట్ పెట్టి జూలై 5వ తేదీన డబ్బులు వేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.